Hyndavavani వీక్షకులకి స్వాగతం. ప్రశాంతత కరువైన మానవ జీవితాలలో శాశ్వత ఆనందాన్ని ఎలా పొందాలి అనే రహస్యాన్ని చెప్పే upadesa saram గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈ సిరీస్లో భాగంగా ఇది రెండవ ఎపిసోడ్. మొదటి ఎపిసోడ్ను మీరు ఇంకా విన్నట్లు అయితే వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా ఆ ఎపిసోడ్ను వినవచ్చు. భగవాన్ ramana maharshi ఉపదేశ సారంలో భాగంగా ఇలా అంటారు: కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కింపరం కర్మ తజ్జడం అని. ఈ శ్లోకానికి అర్థం ఏమిటి అంటే, మనం చేసే కర్మలు అంటే పనులకు కొన్ని ఫలితాలను అనుభవిస్తాం. ఆ ఫలితం మన చేతుల్లో ఉన్నది కాదు, అది సంపూర్ణంగా ఆ పరమశివుడు ప్రసాదించింది. అయితే ఆ కర్మల ఫలితం శాశ్వత ఆనందాన్ని అంటే మోక్షాన్ని ఇవ్వదు. కర్మల వల్ల ఎప్పటికీ మనం మోక్షాన్ని పొందలేము అన్నది ఈ శ్లోకం యొక్క అర్థం. దీని గురించి పూర్తి వివరణ ఇప్పుడు తెలుసుకుందాం. మన సనాతన సాంప్రదాయంలో నిత్యం చేసే కర్మలను రెండు రకాలుగా విభజించారు. ఒకటి వైదిక కర్మలు, రెండు లౌకిక కర్మలు. వీటికి అర్థాన్ని మనం చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు. మనం చేసే ఆధ్యాత్మిక సంబంధిత అంశాలు అంటే పూజలు, యజ్ఞాలు, హోమాలు, జపాలు ఇలాంటి దైవ సంబంధమైనవి అన్నీ వైదిక కర్మలు. ఇక లౌకికంగా చేసేవి అంటే మనం రోజువారీ జీవితంలో శరీర పోషణ కోసం, సుఖం కోసం చేసేవన్నీ లౌకిక కర్మలు. మనిషికి ఉన్న ప్రధాన అలవాటు ఏంటి అంటే, మనం ఏ పని చేసినా ఖచ్చితంగా ఫలితం ఆశించే తీరతాం. మీరు ఎవరినైనా చూడండి, ఒక పని చేసి ఫలితాన్ని నేను ఆశించను అని చెప్పేవాళ్ళు ఎక్కడా కనిపించరు. ఒకవేళ అలా కనిపించారు అంటే వాళ్ళు గొప్ప స్థితప్రజ్ఞత కలవారని అర్థం. ఇక మనం చేసే పనులకు ఫలితాలు ఆశించే మనం ఆ ఫలితాలు ఎలాంటివి అనేది మాత్రం నిర్ణయించలేము. కొన్నిసార్లు అవి మనకి అనుకూలంగా రావచ్చు, మరికొన్నిసార్లు వ్యతిరేకంగానూ రావచ్చు. అంతేకాదండోయ్, ఒక పని చేసేసిన తర్వాత ఆ పనిని తిరిగి మార్చి చేయలేము. ఆ పనికి వచ్చిన ఫలితాన్ని మనం మార్చలేము. ఉదాహరణకు, మన మాట ఒక్కసారి నోరు జారాక దానిని తిరిగి వెనక్కి తీసుకోగలమా? ఆ మాట వలన జరిగిన పరిణామాల్ని మార్చగలమా? అది అసంభవం. మన చేతుల్లో ఉన్నదల్లా మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు పనులకు దుఃఖాన్ని కలిగించే ఫలితాలు వస్తాయనే సృష్టి రహస్యాన్ని గుర్తుపెట్టుకొని కర్మలు చేయడమే. చెడు అలవాట్లు ఉన్న వ్యక్తి భవిష్యత్తులో దుఃఖాన్ని, మంచి అలవాట్లు ఉన్న వ్యక్తి ఆనందాన్ని పొందుతున్నాడు కదా. ఇక మనం చేసే పనులకు ఫలితాలు మన చేతుల్లో లేనప్పుడు మరి ఆ ఫలితాలు ఎవరి చేతుల్లో ఉంటాయి?
ఇంకెవరి చేతుల్లో ఉంటాయి? సకల చరాచర జీవకోటి లయకారుడు ఆ పరమాత్మ చేతుల్లోనే అవి ఉన్నాయి. విత్తనం నాటి ఆ విత్తనానికి తగిన పోషణను ఇవ్వడమే మన చేతుల్లో ఉన్నది. ఆ విత్తనాన్ని చెట్టుగా మార్చడం ప్రకృతి చేతుల్లో పని, అంటే పరమాత్మ చేతుల్లో పని. సకల కర్మలకు అధ్యక్షుడు ఆ మహాశివుడు. మనం ఒక పని చేసినా దాని ఫలితాలను అనుభవించినా జననం నుండి మరణం వరకు జరిగేదంతా ఆయన కనుసన్నల్లోనే. కానీ మనలో ఉండే అవివేకి ఆ వాస్తవాన్ని గ్రహించనివ్వడు. జరిగే కర్మలన్నీ నేనే చేస్తున్నాను అని, నా వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి అని మనల్ని భ్రమింపజేస్తాడు. ఫలితంగా మంచి ఫలితం వస్తే విర్రవీగుతాం, దుఃఖ ఫలితం వస్తే విలవిల్లాడుతాం. ఉదాహరణకు ఈ మధ్య జరిగిన రెండు వేల ఇరవై మూడు క్రికెట్ ప్రపంచ కప్ను తీసుకోండి. ఫైనల్ వరకు మన జట్టు దిగ్విజయంగా దూసుకొస్తే మనమే అక్కడ ఉండి ఆడినట్టు భావించి తెగ ఆనందపడిపోయాం. ఫైనల్స్లో ఓడిపోయాక కూడా విపరీతమైన బాధను అనుభవించాం. కానీ అక్కడ ఆడింది మనం కాదు, ఫలితము మన చేతుల్లో లేదు. అయినా అంతా నేనే చేశాను అనే భ్రమలో అన్ని ఎమోషన్స్ అనుభవించేశాం. ఇదే ఇదే మనిషి చేసే తప్పు. ఈ ఆలోచన విధానమే మనిషికి ఉన్న అవివేకం. అదే మనలోని దుఃఖానికి కారణం అవుతుంది. ఇక్కడ చాలామంది ఒక ప్రశ్న అడుగుతారు, మనం దుఃఖమే వద్దు అని ముడుచు కూర్చుంటే మరి గెలిచినప్పుడు వచ్చే సుఖాన్ని కూడా కోల్పోతాం కదా అని. మహాశయుడైన మనిషి గారికి ఉన్న మరో దుర్లక్షణం ఏంటి అంటే, మనం సుఖం పొందినప్పుడు మనసు అనే ఏటీఎం నుండి ఆ సుఖాన్ని లాగేసి పీల్చి పిప్పి చేసి ఒక్క రోజులో అనుభవించేస్తాం. కానీ అదేంటో కానండి, దుఃఖం వచ్చినప్పుడు మాత్రం మనిషి బ్రతుకింతే అని పాటలు పాడుకుంటూ ఆ దుఃఖాన్ని రోజుల తరబడి, కొన్నిసార్లు ఏళ్ల తరబడి మోస్తూ తిరుగుతాం. కాబట్టి దుఃఖాన్ని వద్దంటే సుఖాన్ని కూడా కోల్పోతాం కదా అని అడిగేవారు ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం ఎలాగో తెలుసుకోవాలి. ఇక తిరిగి అసలు విషయానికి వద్దాం. మనిషి కోరుకునే శాశ్వత ఆనందం లేదా మోక్షం అనేది ఏదైతే ఉందో అది కర్మ వల్ల లభించే అవకాశమే లేదు. ఒకవేళ కర్మ వలన మీరు శాశ్వత ఆనందాన్ని పొందగలము అని భావిస్తే అది కేవలం మూర్ఖత్వమే అవుతుంది. ఈ విషయాన్ని భగవాన్ రమణ మహర్షి వారు చాలా బలంగా చెబుతారు. మొదటి శ్లోకంలో భగవాన్ కర్మ తజ్జడం అనే పదాన్ని వాడారు. ఆ పదానికి అర్థం కర్మ జడ పదార్థం అని. జడ పదార్థం అంటే అజ్ఞానం అని అర్థం. కర్మ అంటేనే అజ్ఞానం అయినప్పుడు దానివల్ల మోక్షాన్ని ఎలా పొందగలవు అని అడుగుతున్నారు భగవాన్. అసలు మనం మన కర్మలను ఎందుకు చేస్తున్నాము అని ఆలోచిస్తే ఏదో దక్కలేదు అనే వెలితి, అసంతృప్తి, ఏదో దక్కించుకోవాలి అనే కోరికలు కారణం అని తెలుస్తుంది.
ఈ కోరికలే దుఃఖానికి కారణమని మనందరికీ తెలుసు. మరి అలాంటి కోరికల కోసం చేసే కర్మలు ఆ దుఃఖాన్ని ఎలా రూపుమాపుతాయి అనేది భగవాన్ ప్రశ్న. పైగా కర్మలు మోక్షాన్ని ఇవ్వకపోగా మరింత బందీగా మనల్ని మారుస్తాయి అనేది ఆయన ఉవాచ. ఈ విషయాన్ని మరింత స్పష్టంగా ఆయన తదుపరి శ్లోకంలో వివరిస్తారు. ఈ శ్లోకం యొక్క సంపూర్ణ వివరణను మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్లో మనం సకల కర్మలకు మూలం ఆ మహాశివుడే అని, ఆ జ్ఞానం తెలియని మనిషి తానే సర్వం అని భావించి దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు అని, జడ పదార్థమైన కర్మ దుఃఖాన్ని రూపుమాపలేదు అని తెలుసుకున్నాం. రాబోయే ఎపిసోడ్లో మనిషి కర్మల వలన అనుభవించే ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ సిరీస్తో పాటు మన ఛానల్లో అప్లోడ్ చేయబోతున్న ఆలయాల రహస్యాలు, మహాపురుషుల జీవిత విశేషాలు, హిందూ గ్రంథాల్లోని రహస్యాల సరళ వివరణ వంటి వేలాది ఆధ్యాత్మిక వీడియోలను విని ఆనందించేందుకు మన ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేయండి. ధన్యవాదాలు.